హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా రణపాల మొక్క చూడండి ఎలా ఉందో. ఈ రణపాల మనకి చెగ్గడ్డలకి, తర్వాత దీని యొక్క జ్యూసు కిడ్నీలో రాళ్ళు కరిగేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది చర్మ సౌందర్యానికి కూడా వాడతారు దీన్ని. ఈ రణపాల మొక్క చూడండి, ఆకుల్లో నుంచి కూడా మొక్కలు పుడతాయి. చూస్తున్నారు కదా, ఇదిగోండి చూడండి, ఆకుల్లో నుంచి కూడా మొక్కలు పుడతాయి. వీటికి ఈ యొక్క మొక్కల ద్వారా ఈ ఆకుల్లో నుంచి వచ్చే మొక్కని మళ్ళీ మనం నాటితే ఇలాగ పెద్ద మొక్కలాగా పెరుగుతుంది. చూడండి, వీటి గింజలు కూడా తయారవుతాయి. వీటి యొక్క ఫ్లవర్సు, కాయలు, పువ్వులు, గింజలు కూడా వస్తాయి. ఇది రణపాల అంటారు దీన్ని. ఇది ఆయుర్వేద వైద్యానికి ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఆయుర్వేదంలో వైద్యానికి కిడ్నీలో రాళ్ళు, దీన్ని జ్యూస్ తాగినట్లయితే కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి. గడ్డలకి, చర్మాల యొక్క ఇన్ఫెక్షన్స్కి, చర్మము సౌందర్యానికి ఈ యొక్క రణపాలను ఎక్కువగా వాడుతూ ఉంటారు. చూశారుగా ఫ్రెండ్స్, ఇది రణపాల మొక్క. ఇది ఎక్కువగా మన తెలంగాణ ఏరియాల్లో, అటవీ ప్రాంతాల్లో కూడా పెరిగిద్ది. మనం గార్డెన్లో కూడా పెంచుకోవచ్చు. ఇది మా యొక్క BioTechInTelugu channel, మా యొక్క ఫామ్ హౌస్లో పెరుగుతున్నటువంటి రణపాల మొక్క. చూశారుగా ఫ్రెండ్స్, అది దీని యొక్క ఆయుర్వేద ఉపయోగం. చర్మ సౌందర్యానికి, కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి దీన్ని జ్యూస్ తాగినట్లయితే, చెగ్గడ్డలకి వాటికి కూడా ఇది మందుగా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రైట్. ఇలాంటి మొక్కలు ఎన్నో మీకు చూపిస్తూ ఉంటాం. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, జై భారత్.